హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను చాలా మంది ఇజ్రాయెల్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారు వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చింది అండ్ చాలా మందికి ఏంటంటే నాకు ఎవ్రీ టైం నాకు కాల్ చేస్తున్నారు మెసేజ్ చేస్తున్నారు నేను ఈ మధ్య రిప్లై ఇవ్వలేకపోతున్నాను I'm sorry ఎందుకంటే నేను మా అమ్మకి హెల్త్ బాగాలేదు కదా నేను నా నా బైక్ పోయింది ఆ టెన్షన్ మీద నేను తిరుగుతున్నాను అండ్ నా దగ్గరికి ఈ మధ్యన అయితే ఏం వేకెన్సీ రాలేదనేసి మీకు పోస్టులు కూడా పెట్టలేదు గ్రూపులు కూడా నేను ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఈ రోజు నాకు వచ్చిన వేకెన్సీ మొత్తం మూడు కంట్రీలకు వచ్చింది మూడు కంట్రీలకి అయితే మూడు వీడియోలు చూస్తాను స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది మీరు యూరోప్ కంట్రీ ఎలాగ వెళ్ళాలి ఇజ్రాయెల్ కంట్రీ ఎలాగ వెళ్ళాలి రష్యా కంట్రీ ఎలాగ వెళ్ళాలి అనేది మీకు చెప్తాను ఈరోజు ఓకేనా మన ఛానల్కి అయితే ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేరుతుంది ఓకేనా పదం స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్ ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అనేది ఒక చిన్న కంట్రీ బట్ పెద్ద అంటే అమౌంట్ అంటే శాలరీ ప్రకారం చెప్పాలంటే హై లెవెల్గా ఉంటుంది అంటే మనకి యూరోప్ కంట్రీ కంటే ఎక్కువ శాలరీ అనేది మనకి ఇజ్రాయెల్లో ఉంటుంది ఆ ఇజ్రాయెల్ ఎక్కువ శాలరీ చూసి కొంతమంది ఏజెంట్స్ కొంతమంది ఆఫీస్ ఫేక్ ఆఫీస్లో ఫేక్ ఏజెంట్లు మీ దగ్గర ఎక్కువ రకమైన అడ్వాన్స్లు ఎక్కువ రకమైన మీకు పేమెంట్స్ అడుగుతుంటారు అవంతా ఇవ్వక్కర్లేదు ఓకేనా మీకు చెప్తున్నాను వినండి ఈ రోజు నేను పెట్ ఈ రోజు చెప్పబోయే నేను వీడియోలో కొన్ని కొన్ని జాబ్స్ ఉన్నాయి అసలు డబ్బులు అనేది నో అడ్వాన్స్ పేమెంట్ ఓకేనా ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను ఓకే చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వర్కర్స్ కావాలి ఆర్గ్ వెల్డర్ ఓకేనా ఏఆర్జి సారీ ఏఆర్సి అంటే ఆర్గ్ వెల్డర్స్ మనకు కావాలి నూట ఎనభై మంది అయితే వెల్డర్స్ కావాలి ఓకేనా అండ్ దీనికి గల్ఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి అండ్ మీకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అరబిక్ కొంచెం కొంచెం రావాలి అండ్ మీకు ఇంగ్లీష్ అనేది మస్ట్ రావాలి ఓకేనా ఎలాగైనా ఇంగ్లీష్ అనేది ఇందులో మాట్లాడము కానీ అర్థం చేసుకుని రావాలి ఎందుకంటే మీరు అక్కడికి వెళ్తే పని చేయడం కదా అందరూ మన తెలుగులు హిందీ వాళ్ళు ఉంటారని కాదు కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళతో మీరు అండర్స్టాండింగ్ ఉంటే చాలు ఓకేనా నెక్స్ట్ వచ్చేసి బిల్డింగ్ ఎలక్ట్రీషియన్స్ బిల్డింగ్ ఎలక్ట్రీషియన్ నాకు చాలా మంది building building electricians and painters అడుగుతుంటారు వాళ్ళకైతే ఇది మంచి అవకాశం చూడండి ఫ్రెండ్స్ మీకు బిల్డింగ్ ఎలక్ట్రీషియన్ వల్ల మీకు ఎక్స్పీరియన్స్ ఉంది మీకు నాలెడ్జ్ ఉంది డ్రాయింగ్ నాలెడ్జ్ ఉందంటే దీనికైతే పెట్టుకోవడం చాలా మంచిది ఓకేనా అండ్ దీనికి వచ్చేసి మీకు గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి అండ్ IT అనేది కంపల్సరీ ఉండాలి ఓకేనా IT ఉండాలి లేదా డిప్లొమా ఉంటే కూడా అయిపోద్ది అండ్ మీకు ఎక్స్పీరియన్స్ అనేది building construction field and so English English speaking and electrical drawing drawing కూడా మీకు కంపల్సరీ రావాల్సింది ఓకేనా నెక్స్ట్ వచ్చేసి మనకి auto painters friends auto painters కొంతమంది పెయింటర్స్ కూడా నాకు కాల్ చేస్తుంటారు నా పెయింటింగ్ జాబ్ ఇటు ఉందనేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రోజు నేను చెప్పేది పెయింటర్స్కి అయితే దీనికంటే మంచి శాలరీ దీనికంటే మంచి కంటే మీకు దొరకదు మంచి ప్రాసెస్ కూడా ఓకేనా మొత్తం ఈ వీడియో చెప్తున్నా పూర్తిగా వినండి ఓకేనా ఈ ఆటో పెయింటర్స్కి ఏంటంటే గల్ఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి ఐటీఐ క్వాలిఫైడ్ ఉండాలి ఓకేనా ఐటీఐ అనేది మీద ఉండాలి అండ్ నెక్స్ట్ ఏంటంటే experience in the automobile industry ఓకేనా అండ్ నెక్స్ట్ ఏమో ఇంగ్లీష్ స్పీకింగ్ అనేది కొంచెం కొంచెం రావాలి ఓకేనా కొంచెం అర్థం చేసుకోవడం వస్తే చాలు లిటిల్ బిట్ ఓకేనా నెక్స్ట్ ఏంటంటే ఈ రోజు చెప్పబోతే ఆపరేటర్స్కి చాలా గుడ్ ఆపర్చునిటీ ఓకేనా ఆపరేటర్స్ అనేది మీకు ఇప్పుడు వచ్చింది ఆపరేటర్స్కి షోవెల్ ఆపరేటర్స్ వచ్చింది నూట నలభై మంది. ఓకే, షోవెల్ ఆపరేటర్స్ అంటే చూడండి ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ ఏంటది. నెక్స్ట్ ఏమో మోటార్ గ్రేడర్ ఆపరేటర్స్. ఓకేనా, మోటార్ గ్రేడర్ తెలుసు కదా, చూడండి నేను ప్రతి ఒక్కటి ఫోటోలు పెడుతున్నాను, మీరు చూసుకోండి. ఓకేనా, గ్రేడర్ అనేది ఇది. అండ్ నెక్స్ట్ అనేది dump truck drivers. Dump truck drivers అనేది వాళ్ళు కావాలి. డ్రంప్ ట్రక్ తెలుసు కదా, ఈ బ్యాక్ సైడ్ మట్టి వేసుకొని ఇసుకేసుకొని ఇలా ఎత్తుంటుంది కదా, అది డ్రంప్ ట్రక్ డ్రైవర్స్. ఓకేనా, అది అది ఉంటుంది. నెక్స్ట్ ఫోటోలు పెడుతున్నా చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే కాంపాక్టర్ ఆపరేటర్స్. కాంపాక్టర్ అంటే తెలుసు కదా, చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్డు మీద రోలర్, ఓకేనా, రోలర్ మనం ప్లెయిన్ చేస్తాం కదా, అది రోలర్కి కాంపాక్టర్ అంటాం. ఓకేనా, అయితే ఫ్రెండ్స్ మీకు ఆపరేటర్స్ అనేది మస్ట్ have అంటే గల్ఫ్ లైసెన్స్ అనేది ఉండాలి. Gulf experience and Gulf licence expire అవని వ్యాలిడ్ అవని ఉండ ఉండాల్సింది. ఓకేనా, గల్ఫ్ ఎక్స్పీరియన్స్ అని ఉండాలి. వన్ ఇయర్ అవని టూ ఇయర్స్ అవని ఏదైనా అవని కానీ మీరు ఉండాల్సింది లైసెన్స్. ఓకేనా, గల్ఫ్ ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇండియా లైసెన్స్ అనేది ఐదు సంవత్సరాలు బ్యాక్ సైడ్ అంటే రెండు వేల ఇరవైలో అప్లై చేసిన వాళ్ళు అంటే ఐదు సంవత్సరాలు పాతబడిన లైసెన్స్ ఉండాలి ఇండియాది. ఓకేనా, అండ్ నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ మీకు ఏజ్ వచ్చేసి మీకు ఇరవై నాలుగు నుంచి సారీ ఇరవై ఐదు నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి, దానికంటే ఎక్కువ ఉంటే అవ్వదు. ఓకేనా, ఓకే నలభై ఐదైనా పర్వాలేదు కానీ నలభై ఐదులోనే ఉండాలి, ఎక్కువ ఉంటే అవ్వదు. గుర్తుపెట్టుకోండి ఏజ్ గడిగడికి నాకు అడగద్దు, పూర్తిగా చూడండి. అండ్ దీనికి ఈసీఆర్ అండ్ ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్స్ అనేది ఇద్దరు పెట్టుకోవచ్చు. ఓకేనా, మీకు గల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, మంచిది. నెక్స్ట్ వచ్చేసి మీకు బెనిఫిట్స్. బెనిఫిట్స్ అనేది అకామిడేషన్ అనేది కంపెనీ ఇస్తుంది. అకామిడేషన్ అంటే ఏంటి, మీకు travelling food sorry travelling room అనేది మొత్తం ఇస్తుంది. ఫుడ్ అనేది ఇవ్వదు, ఫుడ్కి అమౌంట్ ఎక్స్ట్రా ఇస్తుంది. ఓకేనా, two hundred three hundred five hundred ఎంత డాలర్స్ ఇస్తుంది. దాంతో మీరు కిచెన్ మీకు ఉంటుంది, ఆ కిచెన్లో మీరు వండుకొని తినడం. ఓకేనా, ఇజ్రాయెల్లో నైంటీ పర్సెంట్ అనేది ఇలాగే ఉంటుంది, టెన్ పర్సెంట్ మనకి ఫుడ్ ఎవరో ఇస్తారు. ఓకేనా, కొన్ని కొన్ని కంపెనీలు. నెక్స్ట్ వచ్చేసి మీకు ప్రాసెసింగ్ టైం వచ్చేసి మూడు నుంచి నాలుగు నెల పదిహేను రోజులు పడుతుంది, దానికంటే లోన్ అవ్వదు. మేము మీరు గడి గడికి ఫోన్ చేసి అంటే అన్న ఎగ్జాంపుల్ నేను పెడతాను, పెట్టిన తర్వాత నాకు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు బురదంతే నాకు మళ్ళీ నేను చేయలేను. ఓకే, మీకు ముందే చెప్పేస్తాను, త్రీ టు ఫైవ్ మంత్స్ పడుతుంది. కొంతమంది ఉన్నారు ఏజెంట్స్, ఫేక్ ఆఫీసులు ఉన్నారు, ఫేక్ ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళు చెప్తారు మీకు పదిహేను రోజులు వచ్చేస్తుంది, ఇరవై రోజులకు వచ్చేస్తుంది, టికెట్ రెడీగా ఉంది, ఫ్లైట్ ఎయిర్పోర్ట్ మీద రెడీగా ఉంది. అవంటే సొల్లు మాటలు వినకొద్దు, వింటే మీదే డబ్బులు బొక్క. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది అమాయకులు ఉన్నారు, ఈ అమాయకులకి ఈ వీడియో కొంతమంది తెలియదు నాలెడ్జ్ అనేది, వాళ్ళ గురించి వీడియో. ఓకేనా, అంటే ఈ చిన్న చిన్న విషయాలు. ఓకేనా, ఎందుకంటే వాళ్ళు అడ్వాన్స్లు పెట్టేసి వాళ్ళు చాలా మోసపోతున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏమో మనం అనుకుంటాము అన్న మనకు డబ్బులు మనం మోసపోతాం, మోసపోవడం అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు అప్లై చేసిన twenty to twenty nine thirty డేస్లోనే మీకు అప్రూవల్ అనేది వస్తుంది. ఓకేనా, ఇజ్రాయెల్ నుంచి. దాని తర్వాత మీకు ఎప్పుడైతే వీసా వస్తుంది, వీసా వచ్చిన తర్వాత మీరు పాస్పోర్ట్స్ సివి అనేది మీరు పెట్టేయాలి. అంటే మీరు వెళ్ళండి ముంబై, లేదనుకో నేను వెళ్తాను నాకే ఇవ్వండి. ఓకేనా, మీరు వెళ్ళేసి అక్కడ అప్లై చేసి వచ్చేస్తే మీకు ఏం చేస్తారంటే మీకు వన్ మంత్ పడుతుంది అప్రూవల్ రావడానికి. దాని తర్వాత మీకు వీసా వచ్చినప్పుడు మీరైతే ఫిఫ్టీ వన్ ల్యాక్ రూపీస్ కట్టాలి. ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్ వీసా వచ్చిన తర్వాత మీరు వెళ్ళ వెళ్ళకపోతే వాళ్ళకి లాస్. అందు గురించి వాళ్ళు ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ తీసుకుంటారు. తర్వాత వాళ్ళ డబ్బులు మీకు ఒకవేళ మీకు అవ్వకపోతే ప్రాసెస్ అయిపోతుంది, ఆల్మోస్ట్ వీసా వచ్చినాక అయిపోతుంది. ఒకవేళ ఏదైనా బై మిస్టేక్ ఏదైనా యుద్ధం వల్ల ఏదో వల్ల బంద్ అయిపోయింది అనుకో, మీ డబ్బులు అనేది మీకు బ్యాక్ ఇచ్చేస్తారు, ఓకేనా? మన కొన్ని కొన్ని ఫేక్ ఆఫీసులా కాదు, డబ్బులు పే ఇచ్చేసి తిప్పుతారు, అలాంటివి ఏమి ఉండవు, ఓకేనా? మీ లాంటి కొన్ని లక్షల మందికి వాళ్ళు పంపిస్తున్నారంటే అర్థం చేసుకోవాలి, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి అడ్వాన్స్ అనేది జీరో, ఓకేనా? మీరు డబ్బులు కట్టేసి మోసపోతామా అనే ధ్యాస అనేది వదిలేండి, ఓకేనా? జీరో అడ్వాన్స్తో ఈరోజు మీకు చెప్తాను, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఇది ఆన్లైన్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఓకేనా? మీకు నేను సివి అప్లోడ్ అంటే అప్లై చేసిన తర్వాత పాస్పోర్ట్ అండ్ సివి ఇచ్చిన తర్వాత మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోనే మీకు ఆన్లైన్లో ఇంటర్వ్యూ అనేది వస్తుంది. అది ఖచ్చితంగా మీకు ఒకవేళ నాలెడ్జ్ లేకపోతే యూట్యూబ్లో తర్వాత ఇంటర్వ్యూ లేదనుకో గూగుల్కి వెళ్ళి అడగండి, ఏదో మీది ఏ జాబ్ ఉంటే ఆ ఇంటర్వ్యూ అని అడగండి, మొత్తం వస్తుంది, ఓకేనా? లేదనుకో మీరు చాట్ జీపీటీ ఈ రోజులు చాలా అంటే అప్డేట్లు వస్తుందంటే చాట్ జీపీటీ ఏఐ, ఓకేనా? ఏదో యాప్ ఉంటుంది, యాప్ అని డౌన్లోడ్ చేసుకొని మీరు చాట్ జీపీలో మీరు కొంతవరకు అయితే మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ ఆఫీస్ వచ్చేసి అంటే ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి ముంబై, ఓకేనా? అంటే ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Mumbai, okay. And Gulf experience అనేది మీకు కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్, ఫ్రెషర్స్కి అయితే అలా ఉండదు, ఓకేనా? అండ్ మీకు శాలరీ ప్రకారంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, శాలరీ వచ్చేసి మీకు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల నాలుగు వందల డాలర్స్ వరకు అయితే మీకు శాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు, ఓకేనా? దాంట్లోనే ఉంటుంది తప్ప దానికంటే ఎక్కువ ఉండదు, దానికంటే తక్కువ ఉండదు, ఓకేనా? పద్దెనిమిది నుంచి రెండు వేల నాలుగు వందలలోనే ఉంటుంది, ఓకే? మిడిల్లోనే ఉంటుంది, అటు అవుట్ ఇటు అవుట్, ఓకేనా? పదహారు పదిహేడు రాదు, పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగులోనే ఉంటుంది, ఓకేనా? రెండు వేల నాలుగు వందలు అంటే దగ్గర దగ్గర లక్ష ఎనభై రెండు లక్షల రెండు లక్షల పైన అవుతుంది, ఓకేనా? అదే కానీ పద్దెనిమిది వందల డాలర్స్ చూసుకుంటే మనకి లక్ష అరవై లక్ష లక్ష అరవై దగ్గర దగ్గర వెళ్ళిపోతుంది. ఎనిమిది గంటల డ్యూటీ, నూట ఎనభై రెండు గంటలు డ్యూటీ చేస్తే, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. విన్నారు కదా ఈరోజు ఈరోజు ఇజ్రాయెల్ గురించి ఎన్ని వేకెన్సీస్ వచ్చినాయి. దయచేసి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు నాకు కాల్ చేయండి అండ్ మెసేజ్ చేయండి, నేను ఈరోజు రిప్లై ఇస్తాను. ఎందుకంటే చాలామంది అప్లోడ్ చేస్తాను కదా, నాకు చాలామంది కాల్ చేస్తారు, నేను అప్లై ఇచ్చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ అంటే ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కంపల్సరీ షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మన వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి. హాయ్ బాయ్ పెట్టుకోవద్దు, మీ వాయిస్ అనేది నాకు పెట్టండి, నేను వింటాను, ఓకేనా? హాయ్ బాయ్ చేసి టైం వేస్ట్ చేయకూడదు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మన ఛానల్కి ఏదో సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. Thank you so much. జై హింద్.